నమస్తే, నేను మీ journalist Siddhu. Welcome to ధర్మయుద్ధం. So ట్యాంక్ బండ్ పైన pakistan జెండాల్ని రెపరెపలాడించారు. నిజంగా అంటే సెక్రటరేట్కి కూతవేటు దూరంలో ఉన్న ఈ ట్యాంక్ బండ్ పైన ఇలాంటి జెండాల్ని మాత్రం, అంటే pakistan కి సంబంధించిన జెండాల్ని మాత్రం ఎగరేశారు అనేసి సోషల్ మీడియాలో అయితే ఈ వీడియో వైరల్ అవుతుంది. మనం చూసుకుంటే కనుక ఇక్కడ ట్యాంక్ బండ్ పైన ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే వినాయక నిమజ్జనం ఇవన్నీ చేస్తుంటారో సో అక్కడ కొన్ని జెండాలు అయితే మనకు ఎగురుతున్నట్టు కనిపిస్తుంది. అయితే చాలామంది దీన్ని pakistan జెండాలు అనేసి చాలామంది దీన్ని చాలా రాంగ్గా తీసుకుంటున్నారు. ఇవి pakistan కి సంబంధించిన జెండాలు కాదు, ఇస్లామిక్ జెండాలు. pakistan అనేది ఇస్లామిక్ కంట్రీ కావచ్చు, కాకపోతే pakistan లోని జెండాలో ఒకవైపు తెలుపు అన్నది ఒక కలర్ ఉంటుంది. సో దానివల్ల ఇక్కడ ఇస్లామిక్ జెండాలో తీసుకుంటే ఇక్కడ తెలుపు అన్న కలర్ ఎక్కడ కనిపించదు. కేవలం వాళ్ళ చంద్రుని ఏదైతే గుర్తుందో సో ఆ గుర్తు మాత్రం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది మాత్రం ఒక డిఫరెన్స్. కాకపోతే చాలామంది ఈ ఇస్లామిక్ జెండాల్ని పట్టుకొని pakistan జెండా అని చాలామంది అనుకుంటుంటారు అండ్ తొక్కేస్తుంటారు చాలామంది అయితే. కాకపోతే అది చేయడం తప్పు. ఎందుకంటే మనకు మన దేవాలయాలకి, మనకు మన ధర్మానికి ఎలాంటి అయితే జెండాలు ఉంటాయో అలానే pakistan కి కూడా, లేకపోతే pakistan జెండాని తొక్కడంలో తప్పు లేదనేసి నేను అంటా. Because వాళ్ళు మన దేశాన్ని, మన యొక్క ఆర్మీ వాళ్ళని, మన యొక్క హైందవాన్ని, సనాతన ధర్మాన్ని, హిందువులన్నా కూడా వాళ్ళు చాలా తక్కువగా చూస్తారు. అండ్ ఎప్పుడెప్పుడు వీళ్ళపైన యుద్ధం చేయాలా అన్నట్టు వాళ్ళు మాత్రం వెయిట్ చేస్తుంటారు. కాకపోతే ఇస్లామిక్ జెండాలతో మాత్రం ఇక్కడ ఎలాంటి అబ్జెక్షన్ లేదు అండ్ పెట్టుకోకూడదు మనం. ఎందుకంటే మనం హిందూ ముస్లింలు ఇక్కడ కలిసిమెలిసి ఉంటున్నాము. తప్పు జరిగితే తప్పు జరిగింది అనేసి ఎత్తి చూపాలి. కానీ నిజంగా అక్కడ వాళ్ళు pakistan స్లోగన్స్ రేస్ చేశారు అని, లేకపోతే pakistan జెండాలను ఎగరేశారు అనేసి పోలీస్ ఏం చేస్తుంది అనేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇది కాస్త ఆపండి. ఎందుకంటే కాస్త మీరు గూగుల్ చేసినా కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది pakistan జెండాలు ఏంటి, లేకపోతే ఇస్లామిక్ జెండాలు ఏంటి అనేసి మాత్రం మనకు. Pakistan flag versus Islamic flag, ఇది pakistan కి సంబంధించిన ఫ్లాగ్ ఇమేజెస్ అండ్ ఇస్లాంకి సంబంధించిన ఫ్లాగ్ ఇమేజెస్. ఓకే, ఇది ఈ పైన ఏదైతే ఉందో ఆకుపచ్చ కలర్లో, ముదురు ఆకుపచ్చ, దీంట్లో చంద్రుడు అండ్ ఇక్కడ ఒక చుక్క కనిపిస్తుంది అండ్ ఇటు సైడ్ మొత్తం వైట్ ఉంటుంది. ఇది మాత్రం pakistan కి సంబంధించిన ఫ్లాగ్ అండ్ ఇది ఇస్లామిక్ ఫ్లాగ్. ఇస్లామిక్ ఫ్లాగ్లో ఎలాంటి వైట్ అన్నది మనకు సైడ్లో కనిపించదు. కాకపోతే ఇలాంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రాలు అన్నవి మనకు సైడ్లో రావచ్చు. సైడ్లో వచ్చి ఈ ఫ్లాగ్ని నింపేయవచ్చు, ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా. దాని తర్వాత ఇక్కడ ఉర్దూలో లేకపోతే అరబిక్లో ఏదైనా పదప్రయోగాలు వాళ్ళు చేయొచ్చు. ఇది మాత్రం ఇస్లామిక్ ఫ్లాగ్ కిందకి వస్తుంది. అండ్ ఇది పాకిస్తాన్కి సంబంధించిన ఫ్లాగ్. చాలామంది ఇలాంటి ఫ్లాగ్లు ఎగరవేస్తే, ఇలాంటి ఫ్లాగ్లు కారు పైన వాళ్ళు పెట్టుకుంటే pakistan కా జెండా లగాకే ఘూమ్రా అంటే pakistan జెండా పెట్టుకొని తిరుగుతున్నారు అనేసి వాళ్ళపైన అటాక్ చేయడానికి ట్రై చేస్తారు. దీనివల్ల మన కమ్యూనల్ హార్మోనీ అన్నది దెబ్బతింటుంది, కమ్యూనల్ వాయిలెన్స్ కిందకి ఇదంతా వస్తుంది. అండ్ చాలామంది ఇదే పొరపాటు చేస్తుంటారు కాబట్టి ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే మన ధర్మం మనకి అవతల వాళ్ళు ఏదైనా తప్పు చేసినా కూడా తప్పు చేస్తే తప్పు చేశారు అనేసి చెప్పడం నేర్పుతుంది. సో అదే మనం ఇక్కడ చేస్తున్నాము. మన ధర్మంలో మనం ఎంత నిజాయితీగా ఉన్నామో అవతల వాళ్ళ దాంట్లో కూడా చాలామంది నిజాయితీ పరులు ఉంటారు. కాకపోతే మనం చేసే ఇలాంటి చిన్న చిన్న చేష్టలు ఏవైతే ఉంటాయో సోషల్ మీడియాలో ఇస్లామిక్ జెండాల్ని pakistan జెండాల్లాగా చూపించి ఇక్కడ ముస్లిమ్స్ అందరినీ pakistan వాళ్ళే అనేసి చెప్పడం ఏదైతే ఉంటుందో దానివల్ల ఈ మత ఘర్షణలు అనేవి తలెత్తుతాయి. సో నిజంగా వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేశారా బాబు అనేసి ఎత్తి చూపెట్టడం వేరు, వాళ్ళు తప్పు చేయకున్నా కూడా వాళ్ళ ఇస్లామిక్ సంబంధించిన ఏదైనా ఉత్సవాలైనా లేకపోతే పూజలు, వాళ్ళ పండుగలు ఏదైనా ఉన్నా కూడా వాటిని మనం తప్పు చేశారు అనేసి ఎత్తి చూపిస్తే మాత్రం నిజంగా ఒక సమతుల్య భారతం ఏదైతే ఉందో అది మాత్రం దెబ్బతింటుంది అనేసి నేను ఈ చిన్న వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇది pakistan అండ్ ఇస్లామిక్ జెండాకి డిఫరెన్స్. ఏదైతే ట్యాంక్ బండ్ పైన జెండాలు ఎగరేశారో అవి ఇస్లామిక్ జెండాలు. సో దీనిపైన మీరేమంటారు? pakistan అండ్ ఇస్లామిక్ జెండాలు ఈ తేడా వల్లనే ఇక్కడ ఇలాంటి పోస్టులు వైరల్ అవుతున్నాయా, లేకపోతే కావాలని కొంతమంది సోషల్ మీడియాని రెచ్చగొట్టడానికి ఇలాంటి వీడియోస్ని వైరల్ చేస్తున్నారా? దీనిపైన మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.